హాయ్ అండి, ఈ వీడియోలో పైపింగ్ చేయడం చూపిస్తున్నాను అనమాట. ఇన్విజిబుల్ పైపింగ్ ఫస్ట్ లైనింగ్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మనం ఇలా మార్క్ చేస్తాం కదా, ఆ క్లాత్ మీద సింగిల్ ఫుట్ తోటి ఈ విధంగా పైపింగ్ ఏదైతే వేద్దాం అనుకుంటున్నామో దాన్ని ప్రిపేర్ చేసి ఈ పైపింగ్ థ్రెడ్ని ఈ విధంగా అటాచ్ చేసేసి ఇప్పుడు దీని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు క్లాత్ లోపలికి వెళ్ళే విధంగా పెట్టి అరేంజ్ చేసుకొని ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేసి ఇక్కడ ఆల్రెడీ కుట్టు ఉంటుంది కదండి, దాని మీద కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా సింగిల్ ఫుట్తో దాని పక్కనే కుట్టు పడుతుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది, బొటిక్ స్టైల్ ఫినిషింగ్లో వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా నేను ఇంతకుముందు వీడియోస్లో అప్లోడ్ చేశాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇలా టక్స్ పెట్టేసుకొని ఇలా రివర్స్ చేసేసుకుంటే ఇదిగోండి ఎంత నీట్గా ఉంటుందో చూడండి. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఈ పాదానికి అనుకూలంగా ఇలా పెట్టేసేసి నేను ఇలాగ ఒక స్టిచ్ వేసేస్తున్నాను ఆ పైపింగ్ పక్క. నేను చాలా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందండి పైపింగ్ అయితే సింగిల్ ఫుట్ తోటి. నేను అంతకు ముందు వీడియోస్లో డబల్ ఫుట్ తోటి కూడా చూపించాను, అది అర్థం కాకపోతే ఇలా సింగిల్ ఫుట్తో కూడా నీట్ ఫినిషింగ్ తోటి చేసుకోవచ్చు అనమాట. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇలా ఫ్రంట్ నెక్ రెండిటికి ఈ విధంగా చేసేసుకోవాలి. బ్యాక్ నెక్కి నేను ఈ విధంగా ఫస్టే అటాచ్ చేసి పెట్టేశాను అనమాట. తర్వాత same as it is back neck కూడా ఈ నెక్ మోడల్ పెట్టాను కదా, దానికి ప్రకారము ఈ విధంగా మంచి వైపు క్లాత్ లోపల వైపుకి వెళ్ళే విధంగా అరేంజ్ చేసుకొని దీన్ని కూడా మళ్ళీ రివర్స్ చేసేసుకోవాలి, మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను అనమాట, అది లాస్ట్లో చెప్తాను. ఏంటంటే ఫస్ట్ నేను నార్మల్గా నెక్ కట్ చేయలేదండి, నెక్ కట్ చేయకుండా అటాచ్ చేసేసాను అనమాట. అది వీడియో క్లిప్పింగ్ కూడా ఉంది, తర్వాత చూపిస్తాను లాస్ట్లో. అంటే మనకి మన పని చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా దాని మీదే కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. ఇదైతే మొత్తం స్మాష్ అయిపోయింది అనుకున్నాను బ్లౌజు, అందుకనే ఇక్కడ టక్స్ అయ్యి ఉన్నాయన్నమాట, కటింగ్లు అయ్యి. తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యి మొత్తం కుట్లిప్పి ఇట్లా చేస్తున్నాను అనమాట. అయినా చాలా బాగా వచ్చిందనమాట నెక్ ఫినిషింగ్ అయితే. ఫస్ట్ లైనింగ్ పైన ఇది అటాచ్ చేసేసాం కదా, దీని మీద మధ్యలోకి ఈ పైపింగ్ క్లాత్ ఉండే విధంగా అరేంజ్ చేసుకోవాలండి ఎప్పుడు కూడాను. అప్పుడే ఇన్విజిబుల్ పైపింగ్ అనేది థ్రెడ్ బయటకు వస్తుంది మనం క్లాత్లు రివర్స్ చేసినప్పుడు. మనం ఇక్కడే కింద నడుం వైపు కూడా పైపింగ్ వేసేసుకొని రివర్స్ చేసుకోవచ్చు ఎట్ ఎ టైమ్. బట్ నేను అది బాగోదన్నట్టు దీన్ని మళ్ళీ సపరేట్గా ఇన్విజిబుల్ పైపింగ్ క్లాత్ వేసి పైపింగ్ అయితే చేశాను అనమాట, నడుం పట్టి వేసి. ఇలా మొత్తం నెక్ ఏ విధంగా అయితే ఉంటుందో దాని మీద ఆల్రెడీ కుట్టే ఉంటుంది కదా, ఆ కుట్టు మీదే ఇలాగ మళ్ళీ అటాచ్ చేసుకోవాలన్నమాట.
అటాచ్ చేసేసి రివర్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ నేను టక్స్ పెట్టే ఉన్నాయి కాబట్టి, కటింగ్లు పెట్టే ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ రివర్స్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఒక్కసారి అక్కడక్కడ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఏం పర్వాలేదు, లేకపోతే కొంచెం పెట్టుకోండి. మీ కుట్టే విధానాన్ని బట్టి. నేనైతే చిన్న మిస్టేక్ చేశానని చెప్పాను కదా, అదేంటో తర్వాత చూపిస్తాను. ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా వస్తుంది చూడండి. నెక్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే వస్తుంది. ఇది క్లాత్ స్టిఫ్గా ఉంది కాబట్టి నేను బకరం క్లాత్ కానీ క్యాన్వాస్ పేపర్ కానీ ఏమీ వేయలేదు, అందుకని ఇంత బాగా వచ్చిందనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. Please subscribe my channel. ఇప్పుడు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు అయిపోయినాయండి. దీనిపైన మళ్ళీ జాగ్రత్తగా కుట్టు వేసేసుకుంటే మీకు మొత్తము కూడా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది. హెమ్మింగ్ అనేది చేయనవసరం లేదనమాట. ఇలా కనుక కుట్టుకుంటే ఇలా చుట్టూతూ జాగ్రత్తగా ఆ స్టిచ్చింగ్ పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ వెళ్తే నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ జరీ ఉంది కదా, జరీ ఏదైతే కలర్ షైనింగ్ వస్తుందో ఆ కలర్ తోటి పైపింగ్ వేస్తే బ్లౌజ్కి అనేది లుక్ బాగుంటుందన్నమాట. ఇలాంటి వాటికి మనం మొక్కలు కానీ ఇంకేం డిజైన్లు వేసినా బాగోదు, ఎందుకంటే ఇది డిజైనర్ బ్లౌజ్ కాబట్టి మొత్తము కూడా చిన్న బుటీస్ తోటి బాగుంది కాబట్టి జస్ట్ పైపింగ్ వేసుకున్న రిచ్ లుక్ తోటి బాగుంటుంది అనమాట ఇలాంటి క్లాత్లు. ఇందుకే నేను ఏం మిస్టేక్ చేశానంటే పైపింగ్ క్లాత్ మిడిల్లో పెట్టకుండా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఉంటుంది కదండి, main fabric lining one side పెట్టేసేసి రెండింటి పైన పైపింగ్ క్లాత్ పెట్టేసి స్టిచ్ చేస్తానమాట. తీరా చూస్తే రివర్స్ చేస్తే రాలేదు. నేను చాలాసార్లు ఇన్విజిబుల్ పైపింగ్ చేశాను, బట్ ఫోన్ మాట్లాడుతూ అలా చేసేసే పాటికి మెడ కూడా కట్ చేసాను, అందుకే మీకు టక్స్ వచ్చినాయి అనమాట. మెడ కూడా కట్ చేసాను, అమ్మో నీట్గా వస్తుందా రాదా అనుకుంటూ స్టిచ్ చేశాను. బట్ ఎనీవే చాలా బాగా వచ్చిందనమాట.